జగిత్యాల జిల్లా చొప్పదండి నియోజకవర్గం కొడిమ్యాల మండలం కోనాపూర్ గ్రామంలో నూతన thirty three eleven K V substation నిర్మాణానికి శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించారు. గ్రామీణ ప్రాంతాల్లో విద్యుత్ మౌలిక సదుపాయాలను అభివృద్ధి చేయడమే లక్ష్యంగా ఈ సబ్స్టేషన్ ఏర్పాటుతో అధిక లోడుతో నడుస్తున్న Tirumalapur thirty three eleven K V substation పై ప్రస్తుతం ఉన్న భారాన్ని గణనీయంగా తగ్గించే అవకాశం ఉందని అధికారులు పేర్కొన్నారు. కొత్త సబ్స్టేషన్ ప్రారంభం అనంతరం ప్రాంతంలోని వినియోగదారులకు ఇరవై నాలుగు గంటల పాటు నిరంతర నాణ్యమైన విద్యుత్ సరఫరా అందుబాటులోకి రానుంది. ముఖ్యంగా ఎండాకాలం సాగు సీజన్లో విద్యుత్ సమస్యలను అది శాశ్వత పరిష్కారమని తెలిపారు. ఈ సబ్స్టేషన్ వల్ల కోనాపూర్, సూరంపేట, గంగారం తాండా, తిరుమలపూర్, దమ్మైపేట గ్రామాలు లబ్ధి పొందుతాయి. విద్యుత్ పంపిణీ నెట్వర్క్ విస్తరణ, వోల్టేజ్ సమస్యల నివారణ, భవిష్యత్తు డిమాండ్కు అనుగుణంగా సామర్థ్యం పెంపు వంటి అంశాల్లో ఈ సబ్స్టేషన్ కీలక పాత్ర పోషించనుంది. స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు, గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
వర్ధిల్లాలి సత్యమన్న గారి నాయకత్వం, వర్ధిల్లాలి సత్యమన్న గారి నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఓకేనా?
వర్ధిల్లాలి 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 వర్ధిల్లాలి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సత్యమన్న గారి నాయకత్వం, సత్యమన్న గారి నాయకత్వం.
ఇక్కడ సబ్స్టేషన్ అవుతుంది సార్. ఈ విలేజెస్కి అడ్వాంటేజ్ సార్. ఈ నాలుగు
కోనాపూర్, సూరంపేట, గంగారం తండా, తిరుమలాపూర్, దమ్మాయిపేట.
ఈ ఈ సబ్స్టేషన్ వల్ల లాభాలు ఈ సార్
సెంట్రల్ పేరు కూడా వస్తుంది. అక్కడ ఉన్నది కదా.
ఇప్పుడు మన తిరుమలపూర్ సబ్స్టేషన్ నుంచి ఫీడ్ అవుతున్నాయి సార్ అవి సప్లై.
ఫోటో
సీను సీను ఫోటో కొంచెం ఇటు జరుగు.
చాలా సార్ పంటుండు ఫస్ట్ మీరు తినాలి. జరుగురా.
ఏ రాజు.
Thanks మీ అందరికి, మీరు బాగా కష్టపడుతున్నారు.
ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్
మా సార్ బ్లెస్సింగ్ ఉన్నది మాకు రాజన్న సార్
మీ బ్లెస్సింగ్
ప్రాణాలను పణంగా పెట్టే డిపార్ట్మెంట్ ఇది.
అది సార్.
Great contribution.